హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృపచేత అందరం క్షేమంగా ఉండగలిగాం కదా. అవునండి, దేవుడు మంచివాడు. God is good all the time. పిల్లరా, మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. మరి ఇతరులకు కూడా ఈ వాగ్దానాలు షేర్ చేయండి. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. మరి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నహూము గ్రంథంలో ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం కనుక చూస్తే, వ్యర్థుడు నీ మధ్యనిక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయను. Nahum one fifteen. No more will the wicked invade you, they will be completely destroyed. దేవునికి మహిమ కలిగిన గొప్ప వాగ్దానం దేవుడు మనకి దినాన్ని ఇస్తూ ఉన్నాడండి. ప్రియులారా, ఇది వాస్తవానికి మరి నహూము గ్రంథంలో ప్రవక్త అయిన నహూము ద్వారా యూదాకు ధైర్యం చెబుతూ ఇస్తున్న గొప్ప వాగ్దానం అండి. ఇక శత్రువు నీ మీదకి ఎన్నడూ కూడా దాడి చేయడు. అనగా ఇక్కడ శత్రువు అష్షూరు వారండి. అష్షూరు దేశము మరి యూదా మీదకి వస్తున్న సమయంలో దేవుని యొక్క సహాయాన్ని వీరు అర్థించినప్పుడు దేవుడు వీరికి తోడుగా ఉండి వారిని సమూలంగా నాశనం చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. అదే వాగ్దానం ఇక్కడ, అష్షూరు నీ మీద ఇంకెన్నడూ కూడా దాడి చేయదు, నువ్వు సంతోషంగా నీ పండుగలను ఆచరించు, నీవు సంతోషంగా నీ పండుగలు జరుపుకో, వ్యర్థుడు ఇక నీ మధ్యలో సంచరించడు, వాడిని నేను బొత్తిగా నాశనం చేశానని చెప్పి ఈ దేశానికి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీకు నాకు కూడా ఈ వాగ్దానము ఎంతో మరి సంతోషంగా స్వీకరించదగినదండి. ఎందుకంటే ప్రియులారా, శత్రువు మనలను ప్రతిదినము కూడా పోరాడుతూనే ఉంటాడు, తరుముతూనే ఉంటాడండి. అయితే నీవు దేవుని యొద్దకు వస్తే, ఆయనను ఆశ్రయిస్తే ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. ఈయన ఇచ్చిన వాగ్దానం మన పట్ల నెరవేర్చుతాడండి. ఎందుకంటే శత్రువే లేకుండా సమూలంగా నాశనం చేయగల శక్తిమంతుడు మన ప్రభు అండి. దేవుని యొక్క వాగ్దానం ఈ ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, శ్రమ దినమున నేను ఆశ్రయదుర్గము, తనయందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అంటా ఉన్నాడండి.
అవును, మనము ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన సన్నిధిలో వేడుకున్నప్పుడు ప్రియులారా, శత్రువును సమూలంగా నాశనం చేస్తాడు. ఆయన మనకి ఆశ్రయ దుర్గంగా ఉంటాడని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున నువ్వు ఈ లోకంలో ఎలాంటి శత్రువులు కలిగి ఉన్నావు? అందరికీ ఏకైక శత్రువు అని సాతానుడు ఉన్నాడు. అయితే ప్రియులారా, వాడు మాటి మాటికి మన యొక్క విశ్వాస జీవితాన్ని జారవిడ్చడానికి చూస్తూ ఉంటాడు. మనం పడిపోవాలని, జారిపోవాలని, ప్రభు నుంచి తొలగిపోవాలని మన మీద పోరాటాలు సలుపుతూ ఉంటాడు. ప్రియులారా, ఈ పందాలోనే రోగాలు, కష్టాలు, సమస్యలు, కుటుంబ బాధలు, మరి కుటుంబాలలో ఎడతెగని సమస్యలు కలుగుతూ ఉంటాయి. బిడ్డల వల్ల, భర్తల వల్ల, భార్యల వల్ల ఎన్నో రకాలైన సమస్యలు. అయితే వీటన్నిటిలో నుంచి కూడా మనకి విడుదల కలుగ చేసేవాడు మన ప్రభు. ఎప్పుడు అంటే నీవు ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయనను ఆశ్రయించాలి. అప్పుడు ఆయన మనకి ఆశ్రయదుర్గంగా ఉంటాడు. ఇక శత్రువే మన మధ్య లేకుండా ఆయన తరిమి వేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మన మధ్యలో నుంచి శత్రువును తరిమి వేస్తాడు. ఇక దుర్మార్గుడిని జోలికి రాడు, వాడు సమూలంగా నాశనం అవుతాడని చెప్పి దేవుని యొక్క వాగ్దానం. ఈ రోజు నీ వాగ్దానం చేత పట్టుకుని నీ పైన ఎగిసెగిసి పడుతున్న సమస్యలు ఎలా ఉన్నాయో, నీ పైన నిన్ను తరుముచు ఉన్న శత్రువు ఎవడైనా ఉంటే ప్రభు దగ్గర అడగండి. ప్రభువా, శత్రువుని సమూలంగా నాశనం చేసేస్తానన్నావు కదా, నీ వాగ్దానం పట్టుకుని అడుగుచున్నాను, నువ్వు నా పట్ల కార్యం చేయమని అడగండి. వాగ్దానము ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక, ఆయనను ఆశ్రయించిన వారిని ఎన్నడూ ఆయన త్రోసివేయడు గనుక ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. శత్రువే లేకుండా సమూలంగా నాశనం చేసి నేను ఎత్తైన శిఖరము పైన నిలవబెట్టే దేవుడు అని చెప్పి తెలియచేస్తున్నాను. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇదే బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియచేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెనలతో ప్రభు మిమ్మలను నింపునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం. యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనము. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తారు. మీరు ఆయనను హెచ్చించండి, ఆయనను ఘనపరచండి, ఆయన నామాన్ని మహిమపరచండి. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన మీ దేవుడుగా చేసుకుని ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టి నాయన నాయన తండ్రి వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిపించుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకించి ఈ దినాన్ని బట్టి నీకు వంద, ఇచ్చిన వాగ్దానం బట్టి వంద. వ్యర్థుడు నీ అందుకే ఎన్నడూ సంచరించాడు, వాడిని సమూలముగా నాశనం చేస్తాను వాగ్దానం చేస్తావు. ప్రభువా నీకు వందనాలు. ఎవరైనా శత్రువు చేత బాధపడుతుంటే, హింస పడుతుంటే ప్రభువా నీ వాగ్దానం యేసు నామంలో బిడ్డల పట్ల నెరవేర్చబడునుగా అని ప్రకటిస్తున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు, ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి.
వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన వాడుగా నువ్వు ఉండండి ప్రభా. ఈ దినంలో తండ్రి ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి కాపుదల బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి శత్రు చేత బాధింపబడుతూ నాయన తండ్రి ఇంకా భీకరమైన దీనమైన స్థితిలో ఉంటే యేసుక్రీస్తు నామములో సంపూర్ణ విడుదల దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. రోగాలని శత్రువుని జయించడానికి ప్రభా, కుటుంబ సమస్యలని శత్రువుని జయించడానికి ప్రభా, నాయన నాయన తండ్రి లోక పరిస్థితులని సచ్ నాయన శత్రువుని జయించడానికి ప్రభా యేసు నామంలో మీ కార్యం బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని ప్రభా ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ప్రజలందరినీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. నాయన నాయన తండ్రి దేశాలన్నిటినీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రపంచ దేశాలపై నీ సన్నిధి కాపుదల ఉంచండి ప్రభా. నీ బిడ్డలమైన మాతో నీ సన్నిధి ఉంచండి. సమస్త విషయాల్లో మీరు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను తండ్రి. మీరే మాకు దేవుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లిస్తూ ప్రభా నాయన చీకు చింత బాధలు కష్టాలు ఇరుకులు ఇబ్బందులు అన్నిటి నుంచి విడిపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.